Hi, welcome to my channel Lalitha Rajendra అండి. ఈరోజు అయితే నేను Meesho లో అయితే మా పిల్లల కోసం అయితే టీ షర్ట్లు అయితే ఆర్డర్ పెట్టినాను. కాంబో అంటే ప్యాంట్ కూడా వస్తుంది, సెట్ 5 సెట్స్ అయితే ఈరోజు అయితే ఓపెన్ అయితే చేసి చూస్తున్నాను. మా అమ్ముల కోసం అయితే ఇచ్చిన 5 to 6 years అని, అంటే టీ షర్ట్లు బాగా కంఫర్టబుల్గా ఉండాలని తన కోసం అయితే 5 to 6 years అని ఏజ్ పెట్టి అయితే ఆర్డర్ అయితే చేసిన. అవైతే ఈరోజు వచ్చాయి. చూద్దాం ఎలా ఉన్నాయో ఓపెన్ చేసి. నాకైతే ఓపెన్ చేయగానే quality బాగుంది అనిపించింది కవర్ తీయకముందే. ఈ కలర్స్ కూడా నేనైతే ఏవి ఆర్డర్ ఇచ్చానో అవే వచ్చినాయి. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్ కూడా. ఇప్పుడైతే నేను ఓపెన్ చేసి చూస్తున్నాను చూడండి. చాలా అంటే చాలా బాగా అనిపించింది. రీజనబుల్ ప్రైజే, మొత్తం 550 ఎంతో 5 అయితే వచ్చాయి. చాలా క్లాత్ అయితే చాలా క్వాలిటీగా ఉంది, అదే కాంబినేషన్ కూడా చాలా బాగుంది, కలర్ కాంబినేషన్. కానీ ఒక్కటే అండి, మా అమ్ముల ఏజ్ పెడితే 5 to 6 years, మా కన్నయ్యకు సరిపోయమైన వచ్చాయి 3 years మా కన్నయ్యకు. ఇంకా సర్లే మా కన్నయ్యకి యూజ్ చేయొచ్చులే అనుకున్నా. అయితే quality మటుకు చాలా బాగున్నాయి. మీరు కూడా ఎప్పుడైనా చిన్నపిల్లలు ఆర్డర్ పెట్టయితే వయసు అయితే పెద్దగానే పెట్టండి, 1 year. ఎందుకంటే అవి ఆడికాడికి వస్తాయి కాబట్టి ఒక 2 monthsలో పిల్లలకు ఫిట్ అయిపోతాయి. అందుకని నేను మా అమ్ములు కోసం అని పెడితే మా కన్నయ్యకి సరిపోయినవి అవి చాలా బాగున్నాయి. అయితే ఇంక నేను రిటర్న్ అయితే కొట్టలేదు, మా కన్నయ్యకి యూజ్ చేయొచ్చు అని. మా అమ్ములకి తర్వాత కొనుక్కోవచ్చులని. చాలా బాగున్నాయి. ఇంతే అండి వీడియో. సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Bye bye.